తిరుమలలోశ్రీవారి దర్శనానికి ఒక సంవత్సరం లోపు పసిపిల్లల నుంచి 12 సంవత్సరాల లోపు పిల్లల వరకు TTD వాళ్ళు దేవుడి దర్శనానికి మంచి ఏర్పాట్లు వాళ్ళకి చేశారు. తిరుమలలో శిశు దర్శనం ఎలాగంటే దర్శనానికి 1 నుండి 2 గంటలు పడుతుంది కదా. అలా కాకుండా శిశువుల దర్శనం కోసం వెయిటింగ్ లిస్టు లేదు. జన సమ్మర్దం లేని క్యూలో ఉండటంతో ఆ బిడ్డకు చాలా సౌకర్యంగా ఉంటుంది. తిరుమల బాలాజీ దర్శనం పొందడం వీళ్ళకి చాలా సులభం. ఎక్కువ శిశు ప్రవేశ దర్శనానికి హాజరయ్యే భక్తుల దర్శనం మాత్రమే లభిస్తుంది. శిశువులతో పాటు వచ్చే భక్తులకు ప్రసాదం ఉండదు. శిశువులకు ప్రసాదం ఆలయంలో ఉచితంగా లభిస్తుంది. అయితే ఆలయంలో అందించే ప్రసాదం కాకుండా ప్రసాదం వేరేగా అవసరమవుతే కౌంటర్లో ఉండి రుసుము చెల్లించి తీసుకోవాలి. తిరుమల ఆలయంలో పండగ సందర్భాలు మరియు బ్రహ్మోత్సవాలు కాకుండా భక్తులకు ప్రతిరోజు శిశువుల ప్రవేశం జరుగుతుంది. శిశువుల దర్శనం ఎక్కువగా బుకింగులు అన్నది ఉండదు. అప్పటికప్పుడు మీరు గంట ముందు వెళ్ళి అక్కడ TTD వాళ్ళ దగ్గర పత్రాలు అంటే పిల్లల వయసు రుజువు పత్రము, జన ధృవీకరణ పత్రము, ప్రభుత్వ గుర్తింపు, శిశు ఆధార్ కార్డు, తల్లిదండ్రుల గుర్తింపు కార్డు ఒరిజినల్ మళ్ళీ కాపీ, ఆసుపత్రి పిల్లలది డిశ్చార్జ్, ఇవన్నీ తప్పనిసరిగా దగ్గర పెట్టుకొని వాళ్ళకి చూపించాలి. శిశువు దర్శనం సమయము
10 గంటల నుండి మళ్ళీ సాయంత్రం 6 వరకు జరుగుతుంది.
మాట. వీళ్ళు సమయము వేచి ఉండే సమయం ఎంతంటే క్యూలో 30 నిమిషాల నుంచి 60 నిమిషాల లోపే వీళ్ళకి దర్శనం అన్నది ఏర్పాటు జరిగిపోతుంది. వీళ్ళు సుపథం నుంచి డైరెక్ట్గా వెళ్ళొచ్చన్నమాట దేవుడి దర్శనానికి. సేవా సమయాలు మరియు ఇతర సందర్భాల్లో సమయాలు ఇలా మారుతాయి. వాళ్ళకి ఆర్జిత బ్రహ్మోత్సవాలు, సహస్ర దీపాలంకరణ సేవ, కళ్యాణోత్సవం, రథసప్తమి, సూర్యగ్రహణం రోజులు, వైకుంఠ ఏకాదశి ఇలాగ సందర్భాలలో మాత్రము పిల్లలకి దర్శనం అన్నది కుదరదన్నమాట. అర్హత ప్రమాణాలు ఈ కింది విధంగా ఉంటాయి. ముందుగా TTD సుపథం ప్రవేశ ద్వారం గుండా వెళ్ళే ప్రత్యేక హక్కును కలిగి ఉంటారు పిల్లలు. శిశువుతో పాటు తల్లిదండ్రులు లేదా 12 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలు మాత్రమే ఉండాలి. 12 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలు సోదరు లేక సోదరీమణులు కావచ్చు. శిశువుకు అవసరమైన వివరాలను అందించండి. శిశువు వయస్సును నిర్వచించడానికి సిబ్బంది దంతాలను కూడా పరీక్షిస్తారు. తిరుమల శిశు ప్రవేశ దర్శనము తిరుమల భక్తులకు ఆలయ దక్షిణ వీధిలో ఉన్న సుపథం ప్రవేశ దర్శనం వద్దకు చేరుకోవాలి. ముందుగా రిపోర్టింగ్ పాయింట్ అంటే సుపథం ప్రవేశ ద్వారం వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ప్రవేశ ద్వారం నుండి 100 లేక 150 అడుగుల దూరంలో ఉంటుంది. ఇది శిశు దర్శన మార్గం. శిశువు చివరి కంపార్ట్మెంట్ వద్ద దివ్య దర్శనము, 300 రూపాయల దర్శనం మరియు సర్వదర్శన మార్గం ద్వారా పిల్లలని అందులోకి క్యూలోకి పంపిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం శిశు దర్శనం 1 సంవత్సరం కంటే తక్కువ వయసున్న పిల్లలు ఆన్లైన్ బుకింగ్ అస్సలు లేదు. శిశు దర్శనంలో కుటుంబ సభ్యులు ఎవ్వరిని అనుమతించరు. తల్లిదండ్రులు మరియు 12 సంవత్సరాల పిల్లల లోపు మాత్రమే అనుమతిస్తారు. మీ శిశు వయస్సు రుసువు పత్రాన్ని కలిగి ఉండాలి. దర్శనానికి ముందు బుకింగ్ లేదు. ప్రతి 3 నెలల తర్వాత శిశువు దర్శనానికి అర్హత పొందుతుంది. అవసరమైన వస్తువులు శిశువులకి ఆహారం, పాలు, నీరు, పిల్లల వస్తువులు మాత్రమే ఉండాలన్నమాట చేతిలో. వీళ్ళు శ్రీవారి దర్శనం కోసం ఆలయంలోకి ప్రవేశించటానికి క్యూ లైన్లో కాకుండా సుపథం ప్రవేశ ద్వారం వద్దకు ముందుగా చేరుకోవాలన్నమాట. ఈ సౌకర్య చిన్నపిల్లలు, పసిపిల్లలు ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు ఇబ్బంది పడకుండా ఇప్పుడు చెప్పిన విధంగా అన్నీ దగ్గర పెట్టుకొని సుపథం ద్వారా సులభ దర్శనాన్ని పిల్లలతో చేసుకోవచ్చు అన్నమాట. గోవింద గోవింద.